Praise the Lord, hallelujah. యేసుక్రీస్తు నామమున శ్రోతలందరికీ వందనాలు. మరొకసారి దేవుడు మనకు ఇచ్చిన గొప్ప అవకాశాన్ని బట్టి వాక్యం ధ్యానించుకుందాం. మరి ధ్యానించుకోకముందు చిన్న ప్రార్థన చేసుకుందాం. దయామయుడా యేసునాయన తండ్రి, ఈరోజు మీరు మాతో ఏం మాట్లాడాలనుకున్నారో అది నన్ను స్వరంగా వాడుకొని నా ద్వారా మాట్లాడమని యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ఈరోజు దేవుడు నాకు ఇచ్చిన తలంపు కట్టుదము రండి. ఏం కట్టాలా అంటే చాలా ఉన్నాయి. మన జీవితాలు కట్టుకోవాలి ఫస్ట్, తర్వాత మన కుటుంబాలను కట్టుకోవాలి, మన చుట్టుపక్కల వాళ్ళ కుటుంబాలను కట్టాలి, వాళ్ళ జీవితాలను కట్టాలి, సంఘం కట్టాలి, ముఖ్యంగా దేవుని రాజ్యం కట్టాలి. ఇవన్నీ మనకు దేవుడిచ్చిన బాధ్యతలు. రక్షింపబడిన ప్రతి ఒక్కరికి కూడా దేవుడిచ్చిన బాధ్యత. ఆయన చేసిన త్యాగానికి ప్రతిఫలంగా మనం ఏమీ ఇవ్వలేం, కానీ ఆయన చెప్పిన మాటలు మనం చెయ్య చే ఆజ్ఞలు పాటించాలి. ఆ విధంగా చేయడం వల్ల ఆయనను కొంచెమైనా సంతోషపెట్టే వాళ్ళంగా ఉంటాం. నేను చేసిన త్యాగం వ్యర్థం కాలేదు అన్న ఆలోచన దేవుడికి మనం కలిగించాలి. మనం ఏం చేసినా కూడా దేవుని మహిమార్థం ఉండాలి. మన జీవితాలు ఎలా కట్టుకోవాలి, ఏం కట్టుకోవాలన్నా కూడా అది సక్రమంగా విజయవంతంగా జరగాలి అంటే క్రీస్తు దాంట్లో ఉండాలి. నా ఇంటిని నేను కట్టుకోవాలి అంటే దానికి మూల స్తంభంగా దేవుడు ఉండాలి. యేసయ్య మనతో ఉంటే ఎంతో ఆనందం మన కుటుంబం. యేసు మన ఇంట్లో ఉంటే ఏ ఏ కష్టము రాదు మనకు. Christ is the head of this house, the unseen guest at every meal, silent listener to every conversation అని చెప్పుకుంటూ ఉంటాం. అంటే దేవుడు మనతో ఉన్నాడు, మనతో భోంచేస్తాడు, మన మాటలు వింటాడు అనే మాటలు చెప్పడానికి సులభంగా ఉంటాయి, కానీ నిజంగా మనం అనుభవపూర్వకంగా తెలుసుకుంటే ఎంత అద్భుతమైన జీవితం. మన జీవితం అద్భుతంగా కట్టబడుతుంది. మన జీవితాలు కానీ, మన కుటుంబాలు కానీ, మన మీ స్పౌసెస్ కానీ, పిల్లలు కానీ అందరూ కూడా దేవునిలో కట్టబడాలి. అది దేవుడి చిత్తం. కీర్తన నూట ఇరవై ఏడు ఒకటిలో యెహోవా ఇల్లు కట్టించని ఎడల దాని కట్టువారి వ్యర్థము ప్రయాసం వ్యర్థమే అని రాయబడింది. మనము మనంతటి మనం ఏం చేయాలనుకున్నా కూడా, ఎంత కష్టపడినా కూడా అందులో దేవుడి దయ లేకుంటే, దేవుడి ప్రెజెన్స్ లేకుంటే అది వ్యర్థమవుతుంది అని కీర్తనకారుడు అంటున్నాడు. మరి ఆ మాట మనం హృదయాల్లో ఎప్పుడూ ఉండాలి. ఈ ఇల్లు మన జీవితం అయి ఉండొచ్చు, మన కుటుంబం అయి ఉండొచ్చు, ఎదుటివారి కుటుంబం అయి ఉండొచ్చు, దేవుని రాజ్యము, సంఘము, ఏదైనా ఒకే రకమైన సిద్ధాంతాలు పాటించాలి. ఏది కడుతున్నా కూడా అందులో ప్రభు మూలకు తలరాయి అయి ఉండాలి. యేసు ప్రభు కొండ మీద ప్రసంగంలో మత్తయి ఏడు ఇరవై నాలుగులో ఆయన కొండ మీద ప్రసంగం ఐదు ఆరు ఏడు అధ్యాయాలు చెప్పి చెప్ చెప్పినాడు కదా. దాంట్లో పరలోక రాజ్యంకు నీతి సంబంధమైన విషయాలు, నీతి రైచియస్గా బతకాలంటే ఏం చేయాలి, పరలోకానికి వెళ్ళాలంటే ఏం చేయాలి, పరలోకం రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఇవన్నీ కూడా చెప్పాడు అనమాట ఆయన. చెప్తూ చివరికి ఎండ్ ఆఫ్ the ప్రసంగం అప్పుడు ఏడు ఇరవై నాలుగులో ఏమంటున్నాడు, కాబట్టి ఈ నా మాటలు విని, అంటే ఐదారు అధ్యాయాల్లో చెప్పిన మాటలన్నీ విని వాటి చొప్పున చేయు ప్రతి వాడును బండ మీద తన ఇల్లు కట్టుకుని బుద్ధిమంతుని పోలి ఉండును. ఇంకా తర్వాత అవన్నీ చదవండి మీరు. వరదలు వచ్చినాయి, వానలు వచ్చినాయి, ఇసుక మీద కట్టుకున్న బుద్ధి లేని వాడి ఇల్లు కూలిపోతుంది, కొట్టుకుపోతుంది. కానీ బండ మీద కట్టిన వాడి ఇల్లు ఎప్పుడు కూడా స్థిరంగా ఉంటుంది అని యేసు ప్రభు చెప్పాడు. ఆ బండ క్రీస్తే అనే విషయం కూడా మనకు స్పష్టంగా పౌలు వివరిస్తూ ఉన్నాడు. పునాది బండ మీద వేయబడితే ఎన్ని తుఫాన్లు వచ్చినా కూడా పడిపోదు. పునాది క్రీస్తు. ఏ విషయంలోనైనా ఇదే సూత్రం. అది ఒకవేళ మీ ఇల్లు అయినా అయి ఉండొచ్చు, మీ కుటుంబం అయినా అయి ఉండొచ్చు, మీ జీవితమైనా అయి ఉండొచ్చు, సంఘమైనా అయి ఉండొచ్చు. మరి దేవుని రాజ్యం అంటే ఇంకా అదే కదా, దానికి మూలం యేసు ప్రభువే. కట్టుటకు మనకి ఏం కావాలి అంటే కొన్ని ఆత్మీయ వస్తువులు, వనరులు కావాలి మనకు. ఆత్మీయ వనరులు ఏమి అనే విషయము మనం ఈరోజు చూద్దాం. ఒకటి తర్వాత ఒకటి చెప్తూ ఉన్నప్పుడు మీరు దయచేసి ఈ ఈ పాయింట్స్ మనసులో పెట్టుకోండి. మన జీవితాలు కట్టుకోవాలంటే మనతో దేవుడు ఉండాలి, మనతో దేవుడు ఎప్పుడూ ఉండాలి. దేవుని విధానంలో కడితేనే దేవునికి మహిమ వస్తుంది. అన్నిటికంటే ముఖ్యమైనది ప్రేమ. మొదటి కొరింథీ పదహారు పద్నాలుగులో మనం ఏం చేసినా ప్రేమతో చేద్దాము అనే మాట పౌలు అంటున్నాడు. ప్రేమ అంటే కొరింథీ పత్రికలోనే యేసుప్రభు వివరించాడు. ఆయనది అగాపే ప్రేమ, అంటే ఏమీ మన దగ్గర నుంచి కోరుకోకుండా ఇన్ రిటర్న్ నిస్వార్థమైన ప్రేమ. చేస్తూనే పోతున్నాడు, చేస్తూనే పోతున్నాడు. తను ప్రేమించే వారి కోసం ఎన్నైనా చేసేదానికి సిద్ధంగా ఉన్నాడు. రోమపత్రికలో ఎనిమిదవ అధ్యాయంలో చివరిలో ఒక మాట అంటాడు పౌలు, సొంత కుమారుణ్ణే ఇవ్వడానికి వెనుదీయని ఆ దేవుడు, దేవాది దేవుడు మన కోసం ఇంకేమీ ఇవ్వడానికి వెనుతీస్తాడా, వెనుకపోతాడా? ఎంత అద్భుతమైన మాట. మన కోసం ఏమైనా చేసేదానికి సిద్ధంగా ఉన్నాడు యేసయ్య. మరి ఆ ప్రేమ ప్రేమ వల్లనే కదా ఇంత దేవుడు లోకం ఎంతో ప్రేమించను అని యోహాను మూడు పదహారులో చెప్పబడినట్లు మనము ఏం చేసినా కూడా ప్రేమతో చేయాలి. ప్రేమ అనేది ఇటుకలన్నింటినీ కలిపి ఉంచే సిమెంట్ లాంటిది. మనం అందరం యాక్చువల్గా కట్టడానికి వాడబడే రాళ్ళము, దానికి సిమెంట్ కావాలి కదా. రాళ్ళు ఒకదానితో ఒకటి కలిసి ఉండాలి అంటే సిమెంట్ కావాలి. దానికి మూలం అదే ప్రేమ.
ప్రేమ లేకుంటే మనం ఏమీ చేయలేం. ప్రేమ అనేది ఆత్మవరాల్లో, ఆత్మ ఫలంలో మొదటిది. దేవుడు ఏం చెప్తాడు యేసు ప్రభు? మీరు నన్ను మీరు ఇతరులను ప్రేమించినప్పుడు మీరు నా శిష్యులు అని అందరు తెలుసుకుంటారు అని చెప్పాడు. యేసు ప్రభు చెప్పిన రెండే రెండు ఆజ్ఞలేంటి? నీ దేవుడైన యెహోవాను పూర్ణ హృదయంతో ఆరాధించమని, నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించమని. ప్రేమ అంటే అది ఎప్పుడైతే మనం యేసు ప్రభుని సొంత రక్షకుడిగా అంగీకరిస్తామో ఆయనలోని ఒక క్వాలిటీ మనలోకి వస్తుంది, అది ప్రేమ. ఆ ప్రేమ అనేది మనంతట మనము చెయ్యాలి అంటే కొంచెం కష్టమే, కానీ దేవుడే మన హృదయాన్ని ప్రేమతో నింపినప్పుడు మనం ఇతరులను ప్రేమించేది కష్టమై అవ్వదు. అనుభవపూర్వకంగా మనకి అది తెలుస్తుంది. ఎప్పుడైతే మనము రక్షణ పొందామో అప్పుడే మన మనసులో ప్రేమ, దయ, జాలి, కనికరము ఇవన్నీ వచ్చేస్తాయి ఆటోమేటిక్గా. అప్పుడు మనం ఏం చేసినా కూడా ప్రేమతో కూడింది అయి ఉంటుంది. మనం మాట్లాడితే ప్రేమతో మాట్లాడాలి, మనం ఏదైనా క్రియ చేస్తే ప్రేమతో చేయాలి. ప్రేమ లేకుంటే మనం దేవుని బిడ్డలమే కాదు. ఈ లోకంలో, ఈ సమాజంలో, సంఘాలలో ప్రేమలు కొదువైనందువల్లనే ఎన్ని సమస్యలు వస్తూ ఉన్నాయి. అందరూ స్వార్థపరులైపోతున్నారు. ఈ స్వార్థం మనల్ని ఎక్కడికి తీసుకెళ్తుంది? దేవుని దగ్గరికి అయితే తీసుకెళ్ళదు అనే మాట గుర్తుపెట్టుకోండి. మనం ప్రేమామయులమై ఉండాలి. మన ప్రేమామయుడు యేసయ్య. తన ప్రేమ వల్లనే కదా ఇంతగా మన కోసం ప్రాణం అర్పించేదానికి కూడా సిద్ధపడ్డాడు. మరి అంతటి ప్రేమామూర్తిని మనం కలిగి ఉన్నాం కాబట్టి ప్రేమ మనం కూడా అలవాటు అలవర్చుకోవాలి. సులభమేమి కాదు, కానీ మనం నేర్చుకోవాలి. రెండవది విశ్వాసం. రెండవ కొరింథీ ఐదు ఆరులో విశ్వాసం ద్వారానే నడుస్తాము అని పౌలు అంటున్నాడు. వెలిచూపు వలన కాక విశ్వాసం వల్లనే నడుచుకొంచున్నాము. విశ్వాసం అంటే ఏంటి అనేది హెబ్రీ పత్రిక ప పదకొండవ అధ్యాయంలో ఫస్ట్ వచనాల్లోనే నిర్వచనం ఇచ్చాడు. ఆ తర్వాత మొత్తము ఆ అధ్యాయం అంతా కూడా విశ్వాస వీరుల గురించిన కథలున్నాయి. బ్రీఫ్గా అవన్నీ మనం ఓల్డ్ టెస్ట్మెంట్లో చదువుకోవాలి. అయితే న్యూ టెస్ట్మెంట్లో కూడా కొన్ని ఉన్నాయి. విశ్వాస వీరులు, విశ్వాస వీరుల జాబితాలో చేరాలనుకుంటే మనం కూడా వాళ్ళలాగా ఉండాలి. వాళ్ళు కూడా మనలాగా మనుషులే కదా. నేను క్రీస్తుని పోలి నడుచుకున్న ప్రకారం నన్ను పోలి నడుచుకోండి అని చెప్పిన పౌలు మనకంటే ఇంకా అధికంగా ఘోరాలు చేశాడు. మరి అతన్ని దేవుడు మార్చిన తర్వాత ఎంత విశ్వాసంతో ఉన్నాడు, ప్రేమ విశ్వాసం కలిగి ఉన్నాడు. ఈ విశ్వాసం మనలో కూడా ఉండాలి. రక్షింపబడిన ప్రతి ఒక్కరిలో కూడా కొద్దిగా ఒక కొంచెం కొంచెం ప్రేమ పెట్టినాడు దేవుడు, విశ్వాసం పెట్టాడు. దాన్ని అభివృద్ధి పొందించుకునే బాధ్యత మనదే.
శిష్యులు యేసుప్రభుని అడిగిన రెండే రెండు కోరికలు ఏంటంటే, ప్రార్థన చేయడం నేర్పించమన్నారు, విశ్వాసం పెంచమని అడిగారు. మరి మన విశ్వాసం కూడా మనంతట మనం పెంచుకోలేకపోతే దేవుణ్ణి అడగాలి. దేవుణ్ణి అడిగి, దేవా నా విశ్వాసం పెంచు. విశ్వాసం ఉంది అని మనం అందరం చెప్తున్నాం, కానీ నిజంగా మనకు విశ్వాసం ఉందా లేదా అనేది మనకు శ్రమలు వచ్చినప్పుడు తెలుస్తుంది. శ్రమలు వచ్చినప్పుడు దేవుణ్ణి మర్చిపోతాము, దేవుడు మనల్ని మర్చిపోయాడని అనుకుంటాము. విశ్వాసం గాలికి ఎగిరిపోతుంది, భయం పుడుతుంది. భయం ఎక్కడుంటే అక్కడ విశ్వాసం ఉండదండి. విశ్వాసం అందరికీ ఉండాలి. విశ్వాసము ఇతరులకు కనపడాలి. మనం కూడా వాళ్ళలాగానే భయపడుతూ కూర్చుంటే వాళ్ళకు మనకు తేడా ఏంటి? విశ్వాసం లేకుండా భయపడుతూ ఉంటే ఏమో ఏమవుతుందంటే మనం ఇండైరెక్ట్ ఇండైరెక్ట్గా మన దేవుడు గొప్పవాడు కాదు, మనల్ని ఏమీ చేయలేడు, ఏమీ హెల్ప్ చేయలేడు, ఆయనకు అసాధ్యము అనే విషయం అన్నట్టుగా మనం చెప్తున్నట్టుగా ఉంటుంది. మనం ఎప్పుడు కూడా ఏం చేసినా దేవుడి మహిమార్థం ఉండాలి. ఈ లోకంలో మనం ఉన్నందుకు రీజనే అది. మీరు ఎందుకు క్రియేట్ చేయబడ్డారు అంటే దేవుని మహిమార్థం. ఆ మాట మనం చెప్పగలిగి ఉండాలి. యెషయా గ్రంథం నలభై మూడవ అధ్యాయంలో ఖచ్చితంగా దేవుడే చెప్పాడు. ఏడవ వచనము ఇరవై ఒకటవ వచనం చూడండి. నా మహిమార్థం నేను ఏర్పరచుకున్న నా ప్రజలు అన్నాడు. మరి అంత నా నా అని దేవుడు అంతగా చెప్తూ ఉంటే మరి మనం ఏం చేస్తున్నాం? ఆయనకు తగినట్టుగా బిహేవ్ చేస్తున్నామా? మనకు విశ్వాసం ఉందా అనేది కూడా మనము తెలుసుకోవాలి. విశ్వాసం ఉన్నప్పుడు రిజల్ట్ ఎట్టుంది ఎట్టుంటుంది, పరిణామాలు ఎట్లుంటాయన్న ఆలోచన అవసరం లేదు. దేవుడి మీద భారం వేసి ముందుకు పోతూ ఉంటాం. అది ప్రభు ఆధీనంలో ఉంది కాబట్టి మన జీవితము చివరికి బాగుంటుంది అనే ఆలోచన మనకు ఉండాలి. ప్రభువుకు మహిమ వస్తుందని గమ్యంతో కడ కట్టాలి. మన దేవుని రాజ్యం కట్టేవారికి గమ్యం వైపు నడవడమే తెలుసు. దేవుని రాజ్యము అంటే మనం మనల్ని మనం కట్టుకున్నప్పుడు మనము దేవుని రాజ్యంలో ఇటుకల వలె ఉంటాం. మన కుటుంబాన్ని మనము సరైన విధంగా దేవుని మార్గంలో నడిపిస్తే అదే దేవుని రాజ్యం. మనం ఎక్కడుంటే అదే పరలోకం. అదే యేసుప్రభు చెప్పాడు, విశ్వాసులు ఎక్కడుంటే అక్కడ దేవుని పరలోక రాజ్యం వచ్చినట్టే అని. మరి మనము విశ్వాసులంగా మనల్ని మనం కట్టుకొని ప్రేమతో ముందుకు సాగుతూ ఉంటే మనం ఎక్కడుంటే అక్కడే దేవుని రాజ్యం అదే కట్టబడుతుంది. మూడవది విధేయత. ఇది దేవుని రాజ్యం కట్టడానికి బ్లూ ప్రింట్ అనుకోవచ్చు. ఎందుకంటే దేవుడి వైపు చూస్తూ దేవుణ్ణి మన మధ్యలో పెట్టుకొని మూలకు తలరాయిగా పెట్టుకొని ముందుకు సాగుతూ ఉంటే ప్లాన్ ఎవరిస్తారు? దేవుడే ఇస్తాడు కదా. దేవుని మీద భారం వేయడము సులభమేనండి. ప్రయాసపడి భారం మోసుకుంటున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి ఇస్తానని చెప్పాడు కదా దేవుడు.
మరి ఆయన మాటలు విని విశ్వాసంతో మనం ముందుకు పోవాలి. ఆయనే చూసుకుంటాడులే, ఆయనే చూసుకుంటాడులే. అవును, ఆయనే చూసుకోకుంటే మనం ఎక్కడ చూసుకోగలం? కాబట్టి మనము ఆ విధంగా ఆయనే ఇన్స్ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ ఉంటాడు అంతే. యోహాను పద్నాలుగు పదైదులో మీరు నన్ను ప్రేమించిన ఎడల నా ఆజ్ఞలు గైకొందురు అంటున్నాడు యేసయ్య తన శిష్యులతో. మనమందరం కూడా ఆయన శిష్యులమే కదా. మరి మనతో కూడా ఈ మాట అంటున్నాడు ఈ ఉదయకాలంలో, మీరు నన్ను ప్రేమించిన ఎడల నా ఆజ్ఞలు పాటిస్తారు. మీరు నన్ను ప్రేమిస్తున్నాము అని చెప్పడం కాదు, చేసి చూపించండి అంటున్నాడు. నా ఆజ్ఞలు పాటిస్తే అదే నన్ను ప్రేమించినట్లు అని చెప్తూ ఉన్నాడు. మరి ప్రతి విషయంలో కూడా విధేయత ఉండాలి. మనం విధేయత చూపించకపోతే మనం చేసే ఏ పనైనా విజయవంతంగా పూర్తి కాదు. విధేయత చూపించాలి. మనము మన జీవితాలను కట్టుకునే ముందైనా, మన రాజ్యాన్ని, దేవుని రాజ్యాన్ని కట్టుకునేటప్పుడైనా మనం ముందు ప్రార్థన చేసి ఆయన ఎట్లా చెప్తే అట్లా వింటాము అని దేవుని చిత్త ప్రకారం నడుచుకునేది మనం నేర్చుకోవాలి. విధేయత లేకుంటే దేవుడు మన వైపు చూడడు. వినయము, విధేయత తప్పనిసరిగా అవసరం. విశ్వాసము, విధేయత ఉంటేనే మనకు విజయం వస్తుందని నేను ఎన్నోసార్లు చెప్తూ ఉంటాను. మరి విధేయత తప్పనిసరిగా ఉండాలి. నాలుగవది తగ్గింపు స్వభావం. తగ్గించుకోవాలండి. మనము ఏ దాన్ని గురించి కూడా అతిశయపడడానికి వీల్లేదు. ఎందుకంటే మనకున్న తలాంతులు కానీ, మనకున్న సమయం కానీ, మనకున్న ధనం కానీ అన్నీ దేవునికి చెందినదే కదా. మనల్ని ఏ ఏ విషయంలో అతిశయపడేదానికి అవకాశమే లేదు. Whatever we have, it belongs to God only. ఆయన మనం ఈ లోకంలో ఉండడా ఉన్నప్పుడు సంతోషంగా బతకడానికి కావలసినవి అన్నీ ఇస్తూ ఉన్నాడు. ఎవరి ఎవరికి అవసరమైనంత వాళ్ళకి ఆయనకు ఇవ్వ ఇవ్వడం తెలుసు. మరి అలాంటప్పుడు నేను సంపాదించాను, నేను చదువుకున్నాను, నా జ్ఞానంతో చేస్తున్నాను అనే మాటలు మాట్లాడితే అది అతిశయపడ్డం. ఏ దానికి గర్వించకూడదు మనం. పౌలు అంటాడు కదా, నేను క్రీస్తు సిలువను బట్టి మాత్రమే గర్ అతిశయిస్తాను అని. క్రీస్తు సిలువను బట్టి ఎందుకు? నాలాంటి పాపిని ఆయన విమోచించడానికి సిలువలో మరణించాడు అని గుర్తు అనమాట, అని గుర్తు చేసుకోవడం. అటువంటప్పుడు మనకు ఆటోమేటిక్గా వినయం వస్తుంది, తగ్గింపు స్వభావం వస్తుంది. మన వైఖరి ఎప్పుడు కూడా తగ్గింపులోనే ఉండాలి. తగ్గింపు అనేది యేసుప్రభు దగ్గర నేర్చుకోవాలి. తన్ను తాను తగ్గించుకొని సిలువ మరణం పొందినంతగా విధేయత చూపించాడు అని రాయబడింది. తగ్గింపు స్వభావము, విధేయత, ఏదైనా ఏ లక్షణమైనా కూడా మనం యేసుప్రభు దగ్గర నేర్చుకోవాలి. ఆయన మూడున్నర సంవత్సరాలు ఈ లోకంలో ఉండి మానవుడిగా, సంపూర్ణ మానవుడిగా ఈ లోకంలో ఉండి మానవులకు వచ్చే శ్రమలన్నీ అనుభవించాడు. ఆయన దైవత్వం ఉపయోగించుకోలే తన మానవుడిగా ఉన్నప్పుడు, అవసరమైన చోట మాత్రమే ఉపయోగించుకున్నాడు. అది కూడా వాక్యం స్థిరపడ్డానికి కొన్ని అద్భుతాలు చేశాడు. దాంట్లో మాత్రమే దైవత్వం కనపడుతుంది. మిగతా అన్నీ కూడా తను సంపూర్ణ మానవుడిగా ఈ లోకానికి వచ్చి మనతో మనం ఎన్ని శ్రమలు పడుతున్నామో అనుభవపూర్వకంగా తెలుసుకున్నాడు. అందుకనే ఆయన తగ్గించుకున్నాడు. ఆయనంతటి వాడే పరలోకంలో తండ్రితో కూడా ఉండటం విడిచిపెట్టకూడని భాగ్యం అనించుకోకుండా రిక్తుడై తన మహిమను అక్కడ వదిలేసి ఇక్కడికి వచ్చిన ఆ దేవాది దేవుణ్ణి తలంచుకుంటే మనకు తగ్గింపు ఆటోమేటిక్గా వస్తుంది. ఆయన ముందర మనం ఏ పాటి వారు, ఆయన కాలిగోటికి కూడా సరిపోం, ఆయన పాదధూళి మనం. మరి అటువంటప్పుడు మనం ఏ దాన్ని బట్టి మనం అతిశయించాలి? మనల్ని రక్షించాడే, తన కుమారులుగా చేసుకున్నాడే, తన స్వాస్థ్యంలో భాగం ఇచ్చాడే. మరి ఇంత గొప్ప దేవుడు మనకున్నప్పుడు మనం ఏ దాన్ని బట్టి అతిశయించాలి? కేవలం దేవుణ్ణి బట్టి అతిశయించాలి. సర్వ సృష్టికర్త అయిన దేవుడు, మనల్ని విమోచించడానికి లోకానికి వచ్చిన దేవుడు, ఆయన గురించి మనము అతిశయించాలి. తర్వాత మనం ఎప్పుడు కూడా మనం ఆయన యాకోబు నాలుగు పదిలో ప ప్రభు దృష్టికి మిమ్మల్ని మీరు తగ్గించుకొనుడి, అప్పుడు ఆయన మిమ్మల్ని హెచ్చించును అని యాకోబు అంటున్నాడు. మనం ఎప్పుడైతే తగ్గించుకుంటామో అప్పుడు దేవుడికి మహిమ వస్తుంది. తర్వాత ఆరవది ప్రార్థన. ఇది అన్నిటికంటే ఇంపార్టెంట్ కదా. మొదలుపెట్టినప్పుడు ప్రార్థనతో మొదలు పెట్టాలి, ఆయనకు సమర్పించుకోవాలి. ప్రార్థన అంటే దేవునితో మాట్లాడడమే కదా. ఇది విధేయత చూపించినప్పుడు ఆయన ఇన్స్ట్రక్షన్స్ వినాలంటే ఆయన మాటలు వినాలి, ఆయన చెప్పే మాటలు మనకు అర్థం కావాలి. ఈ విధంగా ఈ లోకంలో ఉంటూ పరలోకంతో అనుబంధం కలిగి ఉండాలి అంటే అది ప్రార్థనతో మాత్రమే సాధ్యం. ప్రార్థన అనేది సోర్స్ ఆఫ్ పవర్, శక్తికి మూలం. మనం ఏమైనా పని చేయాలంటే శక్తి కావాలి కదా, ఆరోగ్యం కావాలి, స్ట్రెంగ్త్ కావాలి. ఆ స్ట్రెంగ్త్ ప్రార్థన ద్వారానే వస్తుంది. మొదటి తెస్సలోనికయులు ఐదు పదిహేడులో ఎడతెగక ప్రార్థించుడి అని పౌలు అంటున్నాడు. ఎడతెగక అంటే కంటిన్యూస్గా దేవునితో సంబంధం కలిగి ఉండాలి. ఉదయకాలంలో మనము క్వైట్ టైంలో దేవునితో సంబంధం కలిగి ఉంటాం, ప్రార్థన చేసుకుంటాం. కానీ ఆ సంబంధం అలాగే తీగలాగా సాగుతూ ఉండాలి త్రూ అవుట్ the day. అంటే క్షణ క్షణము thank you lord, నాతో ఉండండి దేవుడా అని అనుకుంటూ ఉండాలి. అప్పుడు మనసులో, మన హృదయంలో ఎప్పుడు దేవునితో సంబంధం కలిగి ఉంటాం. అది అనుభవ అనుభవపూర్వకంగా నేర్చుకుందాం. No prayer no power, much prayer much power అనే ఒక సేయింగ్ ఉంది. తర్వాత ఆరవది కనికరం. ప్రార్థన ఐదవది, కనికరం ఆరవది. హృదయ పరిస్థితి. మనం ఎప్పుడైతే రక్షింపబడ్డామో అప్పటి నుంచి కనికరం మొదలవుతుంది. తోటి వారి పట్ల కనికరం. యేసయ్య తన పరిచర్య అంతా కనికరంతోనే కొనసాగించాడు. మనం కూడా అలాగే ఉండాలి. ఎఫెసీ పత్రిక నాలుగు ముప్పై రెండులో పౌలు అంటున్నాడు, ఒకని ఎడల ఒకరు దయ కలిగి కరుణాహృదయులై ఉండడి ఉండుడి అంటున్నాడు. మనము ఎవరికైనా బోధిస్తూ ఉన్నప్పుడు సందేశాలు మాత్రమే హృదయాలను కదిలించలేవు. మనకున్న జ్ఞానంతో ఎంతైనా మాట్లాడగలమేమో, కానీ దాన్ని దాంతో హృదయం కన్ కదిలించలేరు, కన్విక్షన్ రాదు. కేవలం కనికరంతో కూడిన సందేశాలే కన్విక్షన్ ఇస్తుంది. ఒక ఎదుటి మనిషి పాపాలు ఒప్పుకునేటట్టు చేస్తుంది, మారు మనసు పొందేటట్టు చేస్తుంది, దేవుడి దగ్గరికి తీసుకురావడానికి అవకాశం ఉంటుంది. కనికరంతో కూడిన ప్రార్థనలు, కనికరంతో కూడిన క్రియలు అవి మనకు సొంతం కావాలి. ఎల్లవెల్లా కనికరంతో కూడిన పనులే చేయాలి. ఏడవది ఐక్యత. ఐక్యత కీర్తన నూట ముప్పై మూడు ఒకటిలో సహోదరుల ఐక్యత కలిగి ఉంటే ఎంత మేలు, ఎంత మనోహరమని రాయబడింది. దేవుడికి మనమందరం ఐక్యంగా పనిచేయడం ఇష్టం. కట్టుదము రండి అంటే కట్టడానికి మనకి ఇతరుల సహాయం కూడా కావాలి. నెహెమ్యా యెరూషలేం గోడలు కట్టడానికి వచ్చాడు. ప్రాకారాలు పడిపోతే అక్కడ దేవుని అదే రాజు దగ్గర, అర్తహషస్త రాజు దగ్గర పర్మిషన్ తీసుకొని వచ్చాడు. ఆయనేమో అన్ని ప్రొవిజన్స్ ఇచ్చాడు, అన్నీ తీసుకెళ్ళి నీకు కావాల్సినవి అన్నీ అని చెప్పాడు. అది తీసుకొని యెరూషలేంకి వచ్చిన తర్వాత ఆ కట్టడం కూడా ఎలా కట్టాడు అంటే, కట్టుదం రండి అని అందరిని ఎంకరేజ్ చేశాడు. తను ఒక్కడే ఏం కట్టలేడు కదా. ఎంత ఐక్యతతో చేశారంటే యాభై రెండు రోజుల్లో ప్రాకారాలంతా కట్టేశారు. ఒక పట్టణ ప్రాకారాలు కట్టాలంటే యాభై రెండు రోజుల్లో సాధ్యమా? అది ఎలా చేశాడంటే ఎవరెవరికి వాళ్ళ వాళ్ళ ఇంటి దగ్గర ఉండే పోర్షన్ అప్పచెప్పాడు. మీ ఇంటి దగ్గర మీరు కట్టుకోండి. అది కాకుండా శత్రువులు వస్తూనే ఉన్నారు, అందుకని ఒక చేత్తో ఖడ్గము, ఒక చేత్తో పార పట్టుకొని అది కట్టేది ఉంటుంది కదా, దాన్ని కట్టుకొని పెట్టు పట్టుకొని వాళ్ళు పనిచేశారు. అంటే అంటే ఒకరు హెల్ప్ చేస్తుంటే, ఒకరు భద్రత ఇస్తుంటే, ఒకరు అన్నీ అందిస్తుంటే, అలాగా అందరు కలిసి పనిచేయాలి కదా, ఒక్కరే చేయలేరు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఐక్యతతో కలిసి ఉంటే, ఒక కుటుంబం అనుకోండి, మనం తల్లిదండ్రులుగా ఏమి ఒక్కరేమే చేయలేం కదా, పిల్లలు కూడా సహకరించాలి, పెద్దలు కూడా సహకరించాలి. ఇంట్లో ప్రతి కుటుంబ సభ్యుడు, పిల్లలైనా పెద్దలైనా అందరూ కూడా కోఆపరేట్ చేస్తేనే మన ఇండ్లు దేవుని రాజ్యం అవుతుంది. దేవుని రాజ్యం కట్టాలి అంటే ఐక్యతగా ఉండాలి. మనలో మనం పోట్లాడుతూ ఉంటే దేవుని రాజ్యం అక్కడ ఉండదండి. మనం కట్టాలి అంటే ప్రేమతో కూడిన కట్టడం మనం చేయాలి, ఐక్యతతో కూడిన. ఐక్యత బలాన్ని పెంచుతుంది, ఆటంకాలు ఛేదిస్తుంది, దేవుని ఆశీర్వాదాలు తెస్తుంది.
ఎనిమిదవది నీతి, యథార్థత. ఏం చేయాలన్నా పని అది మనము నీతితో చేయాలి, యథార్థతతో చేయాలి. ఎవరికి లెక్కప్పు చెప్పాలి? దేవునికి లెక్కప్పు చెప్పాలి. దేవుడికి సర్వ సృష్టికర్త, సర్వాధిపతి, సర్వజ్ఞాని, సర్వవ్యాపి, సార్వభౌముడైన దేవుడికి సమస్తం తెలుసు. మన హృదయ అంతరంగంలో ఉన్న విషయాలు కూడా తెలుసు. మరి అలాంటి ఆయన దగ్గర మనం ఏదైనా కప్పిపుచ్చుకోగలమా? యథార్థతతో ఉండాలి. అంటే ఆయన మన నుంచి కోరేది యథార్థత. మనం ఎవరు చూడట్లేదని తప్పులు చేయకుండా ఉండడమే, చూడకున్నా కూడా తప్పులు చేయకుండా ఉండడమే యథార్థత అంటే. చీకట్లో మనం చేసే పనులు ఎవరు చూడట్లేదు అని తప్పులు చేయడము యథార్థత కాదు. అది దేవుడి ముందు నిలబడలేం మనం. ఆయన నీతిమంతుడు కాబట్టి మనం కూడా నీతిమంతులుగా ఉండాలని ఆలోచిస్తాడు. మనం జన్మత పాపులమే, కానీ ఎప్పుడైతే యేసుప్రభుని సొంత రక్షకుడిగా అంగీకరించామో ఆయన నీతి వస్త్రం ధరింపజేస్తాడు. ఆ రోజు నుంచే మనం నీతిమంతులమయ్యాం. మరి ఈ నీతి యథార్థత కలిగి ఉండాలి. మనం ఏం కడుతున్నామో ప్రజలు గమనిస్తూ ఉన్నారు. అందుకే ప్రభు ఏమంటున్నాడంటే మత్తయి ఆరు ముప్పై మూడులో మొదట రాజ్యమును నీతిని వెతకండి. యథార్థత మనం కట్టడాన్ని బలంగా నిలుపుతుంది. మనం యథార్థంగా చేస్తే ఏ మోసాలు లేకుండా చేయగలిగితే అది దేవుడికి మహిమ. తొమ్మిదవది నిరీక్షణ. ఇదే ప్రోత్సాహం ఇస్తుంది. మనం అలసిపోయినా నిరాశ చెందిన ఆపకుండా చేసేది ఈ నిరీక్షణే. హెబ్రీ పత్రిక పది ఇరవై మూడులో వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు కనుక మన నిరీక్షణ విషయమై మనం ఒప్పుకొనినది నిశ్చలంగా పట్టుకుందాము అంటున్నాడు. నిరీక్షణ కావాలి. మన దేవుడు మనతో ఉన్నాడు, మనకు మంచి చేస్తాడు, ఆయన మొదలుపెట్టిన ఈ కట్టడము ఆయనే ముగిస్తాడు అనే ఆలోచన, విశ్వాసం మనలో ఉంటే ఆ నిరీక్షణ ఆటోమేటిక్గా వస్తుంది. చివరిగా పదవది పరిశుద్ధాత్మ దేవుడు. ఈయనే కట్టేవాడు, ఈయనే ఇంజనీర్, ఈయనే కన్స్ట్రక్టర్, కన్స్ట్రక్షన్ ఇంజనీర్, అన్నీ ఆయనే. మరి ఆయన లేకుండా, ఆయన సహాయం లేకుండా, ఆయన నడిపింపు లేకుండా మనం ఒక్క అడుగు కూడా ముందుకెళ్ళాం. మనం చేతులు ఇస్తామంతే, ఆయన శక్తినిస్తాడు. జకరియా నాలుగు ఆరులో మనకందరికీ తెలుసు కదా, శక్తి చేత కాదు, బలం చేత కాదు, కేవలం పరిశుద్ధాత్మ వల్లనే మనం చేయగలుగుతున్నాము అని. ఇప్పుడు బ్రీఫ్గా నేను చెప్పిన పాయింట్లన్నీ పది పాయింట్లు మీకు ఒక్కసారి రిపీట్ చేస్తాను. మనము ప్రేమతో కట్టాలి, విశ్వాసంతో ముందుకెళ్ళాలి, విధేయతతో నడవాలి, తగ్గింపుతో పనిచేయాలి, ఆసక్తితో ప్రార్థించాలి, కనికరం కలిగి ఉండాలి, ఐక్యత కలిగి ఉండాలి, యథార్థతతో పనిచేయాలి, నిరీక్షణతో కొనసాగాలి, పరిశుద్ధాత్మపై ఆధారపడాలి. ఇవన్నీ గుర్తుపెట్టుకుందాం. అయితే పౌలు ఇంకొక మాట అంటున్నాడు, మీరు మనం కట్టేది అగ్ని పరీక్షలో నిలవాలి అంటే కొన్ని పాటించాలి అని మొదటి కొరింథీ మూడవ అధ్యాయంలో చెప్తూ ఉన్నాడు. మీరు పద పదకొండులో చూడండి. వేయబడినది తప్ప మరి యొక్క పునాది ఎవడను వేయనేరడు, ఈ పునాది యేసుక్రీస్తే. ఎవడైనను ఈ పునాది మీద బంగారము, వెండి, వెలగల రాళ్ళు, కర్ర, గడ్డి, కొయ్యకాలు మొదలు మొదలైన వాటితో కట్టిన ఎడల వాని వాని పని కనపడును. ఆ దినము దాన్ని తేటపరచును, అది అగ్నిచేత బయలుపరచబడును. మరియు వాని వాని పని ఎట్టిదో దాన్ని అగ్నియే పరీక్షించును. మనము యేసుప్రభువును మధ్య మూలకు తలరాయిగా పెట్టుకొని మనం మనం జీవితాలు కానీ మన సంఘాలు కానీ కట్టుకున్నప్పుడు అది ఏమి ప్రాబ్లం ఉండదు. అది ఎట్లుంటుందంటే వెండితోనూ బంగారంతోనూ వెలగల రాళ్లతోనూ కట్టిన కట్టడంలాగా అయిపోతుంది. ఎందుకంటే ఆయనే క్రీస్తే పునాది, ఆయనే కట్టేవాడు, ఆయనే కొనసాగించేవాడు. కాబట్టి వెండి, వెలగల రాళ్ళు, బంగారుతో కట్టినవి అంటే ఏంటంటే పరిశుద్ధాత్మ సాయంతో దేవుడి దేవుడే కట్టడం అన్నమాట. మరి అలాంటి కట్టడం మనం నిర్మిస్తామా? మనం అందరం కలిసి కట్టుకోవాలి. ఆ విధంగా ఉందామని చిన్న ప్రార్థన చేసుకొని నిర్ణయం తీసుకుందాం. దయామయుడ యేసునాయన స్తోత్రం ప్రభా. తండ్రి, కట్టుదాం రండి అని పిలుపునియ్యాలి తన ఇయ్యాలని మాకు నేర్పించండి తండ్రి. అయితే ఆ కట్టడంలో మీరు ఉండాలి, మీరు మా మధ్యలో ఉండాలి, కేంద్ర బిందువు మీరు ఉండాలి, మూలకు తలరాయి మీరు అయి ఉండాలి, మీ పునాది మీ మీద వెయ్యాలి. ఆ విధంగా మేము నేర్చుకునేదానికి సహాయం చేయమని, మా జీవితాలను తండ్రి ఇతరులకు మా జీవితాలను ముందు కట్టుకుని తర్వాత ఇతరుల జీవితాలు కూడా కట్టుకునేదానికి మాకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.